ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, అందుకే జగన్ని వదిలేసి వెళ్ళిపోయాను, అసలు విషయం బయటపెట్టిన వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఈ ఏడాది ఏప్రిల్ 8న వైసీపీ అధినేత వైఎస్ జగన్ సత్యసాయి జిల్లా రామగిరి పర్యటనకు వచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే అదే సమయంలో హెలికాప్టర్ జగన్ దిగిన తర్వాత జనం అందరూ ఒక్కసారిగా చుట్టుముట్టేశారు. దీంతో హెలికాప్టర్ స్వల్పంగా ధ్వంసమైంది. ఈ నేపథ్యంలో పైలట్ జగన్ని తిరిగి తీసుకెళ్లకుండా అక్కడే వదిలేసి హెలికాప్టర్తో వెళ్ళిపోయాడు. దీంతో ఈ వ్యవహారం అప్పట్లో కలకలం రేపింది. అయితే ఇలా జగన్ని వదిలేసి ఆ రోజు ఎందుకు వెళ్ళిపోవాల్సి వచ్చిందన్న దానిపై విచారణకు పోలీసులు పలుమార్లు పిలిచినా పైలట్ రాలేదు. ఎట్టకేలకి ఇవాళ చెన్నై కొత్తపల్లి పిఎస్లో విచారణకు పైలట్ అనిక్ అయితే హాజరయ్యారు. ఈ సందర్భంగా సదరు హెలికాప్టర్ పైలట్ అనిల్ కుమార్ సంచలన విషయాలు బయటపెట్టారు. ఇప్పటికే కో పైలట్ శ్రేయాస్ జైన్ విచారించిన పోలీసులు ఇవాళ పైలట్ అనిల్ను అన్ని విధాలుగా ప్రశ్నించారు. దీంతో ఏప్రిల్ 8న తాను వీఐపీ అయిన జగన్ను వదిలేసి ఎందుకు వెళ్లిపోవాల్సి వచ్చిందో పూర్తిగా వివరించారు. అసలు ఏం జరిగిందని చూస్తే, అప్పుడు అక్కడికి చేరుకున్న జనం హెలికాప్టర్ ధ్వంసమైన పరిస్థితులే తాను అలా వెళ్లిపోయేందుకు కారణమైనట్లుగా తెలిపారు. ఆ రోజు జగన్ హెలికాప్టర్ ల్యాండ్ అయిన సమయంలో భారీగా జనం గుమిగూడారని, లోపల ఉన్న ఆయన్ను పలకరించేందుకు హెలికాప్టర్పై పిడిగుద్దులు కురిపించారని, దీంతో సైడ్ మిర్రర్ విరిగిపోయిందని తెలిపారు. అలాగే గాల్లోకి ఎగిరితే ప్రమాదం జరిగే అవకాశం ఉండడంతో రిటర్న్లో జగన్ని తీసుకెళ్లకుండా తానొక్కడినే తిరిగి వెళ్ళిపోయినట్లు పైలట్ తెలిపారు. ఇదే విషయాన్ని ఏవియేషన్ సంస్థకు చెప్పామని, అక్కడి నుంచి వచ్చిన ఆదేశాలతోనే ఇలా వెళ్లిపోయినట్లు వెల్లడించారు. అయితే జగన్ని తీసుకెళ్తే ప్రమాదం అని చెప్పి తానొక్కడే ఎలా వెళ్లారని పోలీసులు పైలట్ను ప్రశ్నించారు. తాము ఎలా అంటే తాము హెలికాప్టర్ ముందు భాగంలో ఉంటాం కాబట్టి కనీస సామాగ్రి జాబితాలో తాము టేకాఫ్ చేసే అవకాశం ఉందని తెలిపారు. అందుకే అలా బయలుదేరి వెళ్ళిపోయినట్లు చెప్పారు. దీంతో పోలీసులు కూడా దీనిపై న్యాయ సలహా తీసుకుని ముందుకు వెళ్లేందుకైతే సిద్ధమవుతున్నారు.